దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క జూలై మాసము మొదటి దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, చీకటిగా ఉన్న నీ స్థితిని ఆయన వెలుగుగా చేస్తానంటూ ఉన్నాడు. అంధకారముగా ఉన్నటువంటి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఆయన వెలుగుమయముగా చేస్తానంటూ ఉన్నాడు. వెలుగును మీ పైన ప్రకాశింపజేస్తానంటున్నాడు. చూడండి, గొప్పగా మాట్లాడుతున్నాడు ఈ దినమున. ఇర్మియా గ్రంథం పదిహేనో అధ్యాయము ఇరవయో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, మనుషులతో యుద్ధము జరుగుతుందా? కనబడనటువంటి దురాత్మల సమూహంతో యుద్ధము జరుగుతుందా? నీ దేవుడు ఈ మాసంలో మొదటి దినమున నీతో మాట్లాడుతున్నాడు. మనుషులతో యుద్ధము జరుగుతూ మానసికంగా నువ్వు కుంగిపోతూ ఉన్నావా? ఆలోచన ద్వారా నువ్వు కుంగిపోతూ ఉన్నావా? ఎవరికి కనబడకుండా యుద్ధము జరుగుతూ ఉందా నీ జీవితంలో? మంత్రశక్తులతో చే కావచ్చు, ఇంకా నానా విధాలుగా కావచ్చు, ఎలాంటి యుద్ధము జరిగినా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి యుద్ధములు నువ్వు చేస్తున్నా, నీ కుటుంబంలో జరుగుతూ ఉన్నా దేవుడు ఈరోజు నిన్ను ధైర్యపరిచే మాట మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయుందును గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నీ మీద వారికి జయము కలగదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవుని మాట నమ్ము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. ఎంతమంది నిన్ను ద్వేషించినా, ఎంతమంది నీ మీద నిరారోపణ చేసినా, ఎంతమంది నిన్ను కష్టాల పాలు చేయాలని చూసినా, ఎంతమంది నువ్వు ఎదగకుండా నిన్ను అణగద్రొక్కాలని చూసినా, ఎలాంటి యుద్ధములు నీ పైన, ఎలాంటి మాటలు నీ పైన, ఎలాంటి ఆలోచనలు నీ పైన పని చేయవు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నిన్ను విడిపించి రక్షించి నిన్ను కాపాడి నీకు తోడై ఉంటాను అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. చీకటిగా ఉన్నటువంటి నీ జీవితాన్ని, అంధకారమయముగా మారిన నీ కుటుంబాన్ని వెలుగుగా చేసేదను అంటూ ఉన్నాడు. ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది. ఇర్మియా గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించేదను, బలత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించేదను అంటున్నాడు. ఎంత అద్భుతంగా దేవుడు నీకు తోడై ఉంటానని మాట్లాడుతున్నాడు. ఈ మాసంలో మొదటి దినమున, ఈ మాసంలో మొదటి దినమున ప్రతి ఒక్క విధమైన నీ అనుకూలమైనటువంటి ప్రతి పరిస్థితిని నీకు దేవుడు కలగజేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు పడద్రోయబడ్డావో, ఎలాంటి స్థితిలో నువ్వు పడిపోయి ఉన్నావో, దేవుడు మాత్రము నిన్ను ఆయన విడిపిస్తాను అంటూ ఉన్నాడు. నిన్ను విడిపించే దేవుడు ఆయన. దేవుని బిడ్డలారా, నిన్ను విమోచింపజేసే దేవుడు ఆయన, నిన్ను రక్షించే దేవుడు ఆయన, నిన్ను తప్పించే దేవుడు ఆయన, క్షేమకరమైన స్థితినిచ్చే దేవుడు ఆయన. దేవుని బిడ్డలారా, నీవు నమ్మినట్లయితే దేవుని కార్యాన్ని చూస్తావు. అందుకే భక్తుడు మాట్లాడుతున్నాడు. సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ముప్పయో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ సహాయము చేత నేను సైన్యములను జయింతును, నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటుతును. ఈ మాసం మొదటి దినమున దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. ఆయన నీకు సహాయం చేసి జయమును ఇస్తానంటున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రాకారములను దాటేటటువంటి బలమును, శక్తిని ఆయన నీకు ఇస్తానంటూ ఉన్నాడు. ఆ రీతిగా నీలో, నీ కుటుంబంలో ఉన్నటువంటి చీకటిని తీసివేసి ఆయన వెలుగును నింపుతానంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడేటటువంటి మాట దేవుని బిడ్డలారా, సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఆ రీతిగా దేవుడు మీ చీకటిని తీసివేసి మీకు మీ కుటుంబానికి ఆయన వెలుగుగా ఉండి మిమ్మల్ని తప్పించి మిమ్మల్ని తృప్తిపరచును గాక. ఆమేన్.